Bharatiya Janata Party 10 assembly సీట్లకి 6 parliament సీట్లకు పోటీ చేస్తుంది. వాస్తవంగా వాళ్ళకున్న బలం ఎంత, వాళ్ళు ఆయా నియోజకవర్గాల్లో గెలవగలిగేటువంటి స్థితి ఉందా లేదా అని కనుక ఒక అంచనా వేసుకుంటే, ఒక విశ్లేషణ చేసుకుంటే చాలా నియోజకవర్గాల్లో వాళ్ళకి కనీస బలం కూడా లేదు. వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళలో పోటీ చేసేటువంటి అభ్యర్థుల్లో విశాఖపట్నం నార్త్ నుంచి పోటీ చేసేటువంటి విష్ణుకుమార్ రాజు గారు ఒకప్పుడు ఎమ్మెల్యేగా చేశారు, ఒక బలమైనటువంటి నాయకుడు. పురంధరేశ్వరి గారు ఎన్టీ రామారావు గారి కుమార్తెగా రాష్ట్ర రాజకీయాల్లో పేరుంది కాబట్టి ఆమె పోటీ చేస్తే రాజమండ్రిలో ఆమెకు అవకాశాలు ఉండొచ్చు. కానీ అసెంబ్లీ సీట్లకు వచ్చేటప్పటికి వాళ్ళు సీట్ల కేటాయింపులో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే బీజేపీలో వర్గాలు ఉంటాయి. ఒకటేమో తెలుగుదేశం పార్టీకి అనుకూలమైనటువంటి బీజేపీ వర్గం, మరొకటేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైనటువంటి బీజేపీ వర్గం, అసలు బీజేపీకి సంబంధించినటువంటి మరొక వర్గం. వీళ్ళల్లో ఏంటంటే ఒకళ్ళకొకళ్ళు ఆధిపత్యాన్ని సాధించే క్రమంలో కొన్ని సీట్ల సర్దుబాటులో కాస్త తేడాలు వచ్చినట్టు కనబడుతుంది. ఇప్పుడు సుజనా చౌదరి vijayawada పార్లమెంట్కి వేసినా పర్వాలా, vijayawada parliament seat తీసుకొని బీజేపీ సుజనా చౌదరికి ఇచ్చుంటే గెలిచే అవకాశాలు ఉండేవి. కానీ సుజనా చౌదరి vijayawada పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేయటం వల్ల ఆయన గెలిచే అవకాశాలు ఎట్లా ఉంటాయి? ఆ ప్రాంతంలో నాకు తెలిసి ముస్లిం ఓట్లు ఎక్కువగా ఉంటాయి, ప్లస్ వైశ్యులు వ్యాపారస్తులు ఎక్కువగా ఉంటారు, నార్త్ వాళ్ళు కొంతమంది ఉంటారు. దాంతో నగరాలు pothinamahesh గారి సామాజిక వర్గం, మరిపెళ్ళ చిట్టి అని చెప్పి ఆయన ఫస్ట్ ఎమ్మెల్యే గెలిచారు అదే సామాజిక వర్గానికి సంబంధించి. ఆ vijayawada west నియోజకవర్గం మొత్తం కూడా ఈ సామాజిక వర్గాలు ఉంటాయి. అక్కడ తీసుకొచ్చి ఎక్కడా సీటు దొరకలేదని చెప్పి సుజనా చౌదరి గారిని తీసుకొచ్చి ఆ vijayawada పశ్చిమ నియోజకవర్గంలో పోటీ పెట్టడం అనేది ఏ రకమైనటువంటి అనుకూల ఫలితాలను ఇస్తుంది? ఓట్ షేరింగ్ ఎలా జరుగుద్ది? అసలు ఆ నియోజకవర్గం ఏంటో ఆయన తెలియదు. ఆ నియోజకవర్గంలో ఎన్ని సందులు ఉన్నాయి, ఎన్ని గొంతులు ఉన్నాయి, ఎవరున్నారో, ఏ ప్రాంతంలో ఏ ఓటర్లు ఉన్నారో ఏంటో తెలియనటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ అతను పోటీ చేయటం వల్ల సానుకూల ఫలితాలు రాబట్టడానికి వీలవుతుందా? పొత్తులో సీట్లు గెలవగలిగేటువంటి విధానం ఉండాలి, ఓట్లు ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి పరిస్థితి ఉండాలి. కానీ గెలవలేనటువంటి సీట్లో పోటీ పడి పోటీ చేసి తద్వారా పొత్తులో కొన్ని సీట్లను కోల్పోయేటువంటి ప్రమాదం ఉంటుంది కదా. మరి ఈ విషయంపైన ఎందుకు ఆలోచన చేయట్లేదు అర్థం కావట్లేదు. పట్టుదలకు పోయి మాకే కావాలి ఈ సీట్ అని పట్టుబట్టి ఆ సీట్లో పోటీ చేసి ఓడిపోవటం వల్ల సాధించేది ఏంటి? ఒక సీటు తగ్గినా కానీ అక్కడ గెలవగలిగేటువంటి అభ్యర్థి ఉన్నాడు కదా. pothinamahesh అని ఆయన గత 5 సంవత్సరాలు సుదీర్ఘంగా ప్రభుత్వం పైన పోరాటం చేశాడు, అక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులపైన పోరాటం చేశాడు. ఎల్లంపల్లి శ్రీను మంత్రిగా ఉన్నా కూడా ఆయన గుళ్ళో చేసేటువంటి అక్రమాలు, ఆయన అవినీతిని ఎప్పటికప్పుడు బయటపెట్టి వీరోచితంగా పోరాటం చేసినటువంటి మనిషి. మరి అలాంటి వ్యక్తికి సీట్ ఇస్తే అక్కడ గెలిచే అవకాశం ఉంది. మరి దాన్ని ఎందుకని బీజేపీ వాళ్ళు విస్మరిస్తున్నారో అర్థం కానటువంటి విషయం. మరొకటి ఏంటంటే raghuramakrishnaraju Narsapuram seat ఇస్తారేమో అనుకున్నారు. ఆయన ఎందుకనో ఆయనకు సీట్ ఇవ్వాలి ఆశ్చర్యంగా. ఎందుకంటే ఆయన కూడా ఈ ప్రభుత్వం చేత వేధించబడి అక్రమంగా కేసులు బనాయించుకొని ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గత 4 సంవత్సరాలుగా ఒక విపక్ష పార్టీలాగా ఆయన పోరాటం చేశాడు. మరి ఏం జరిగిందో ఏంటో కానీ ఆయనకి సీట్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. మరి ఎన్నికల నాటికైనా ఇవన్నీ సరి చేసుకొని గెలవగలిగేటువంటి సీట్లలో అభ్యర్థులను పెట్టుకోవటం పొత్తుకి మంచిది, పొత్తు ధర్మాన్ని పాటించినట్టు కూడా అవుద్ది. లేదంటే కూటమి కట్టి ప్రతి అధికార పార్టీ గెలవటానికి అవకాశం ఇస్తే ఈ కూటమి వల్ల సత్ఫలితాలు ఎలా వస్తాయి? ఆ విషయాన్ని మరి ఆలోచిస్తారేమని అనుకుంటున్నాను నేను. చూద్దాం ఏం జరుగుతుంది.